నమస్తే అండి, welcome back to my channel Amma Badi. మన వంటిట్లో ఉండే వాటితోనే బ్రెస్ట్ మిల్క్ అనేది ఎలా ఇంక్రీజ్ చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. మొదటిగా వాము కషాయం తయారు చేసుకునే విధానం చూద్దాం. ఒక బౌల్లో గ్లాస్ వాటర్ తీసుకుని అందులో వన్ టేబుల్ స్పూన్ వామును వేసి స్టవ్ మీద పెట్టి అర గ్లాస్ అయ్యే వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా వచ్చిన వాటర్ని వడకట్టుకుని గోరువెచ్చగా ఉండగా పరగడుపున ఒకసారి, సాయంత్రం సమయం నందు కూడా ఒకసారి తీసుకుంటే తల్లిపాలు ఇంక్రీజ్ అవుతాయి. ఇక రెండవది జీలకర్ర కషాయం. జీలకర్ర కషాయం కూడా పాల ఉత్పత్తి పెరగడానికి బాగా పనిచేస్తుంది. దీనికి గాను బౌల్లో గ్లాస్ వాటర్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఐదు నిమిషాల పాటు మరగనివ్వండి. ఇలా మరిగిన తర్వాత ఈ వాటర్ని వడకట్టుకొని పరగడుపున తాగేయడమే. ఈ విధంగా చేస్తే తల్లిపాలు చాలా బాగా పెరుగుతాయి. వెల్లుల్లి పాలు కూడా బాలింతలకి పాలు పెంచడంలో ముఖ్య పాత్ర వహిస్తాయి. దీనికి గాను ఒక గ్లాస్ పాలు తీసుకొని అందులో ఐదు నుండి ఆరు వెల్లుల్లి రెబ్బలు దంచి ఆ పాలల్లో వేసి అర గ్లాస్ అయ్యే వరకు బాగా మరిగించుకోవాలి. ఈ పాలను ఖాళీ కడుపుతో కాకుండా ఉదయం టిఫిన్ అయ్యాక తాగవలెను. పరగడుపున తాగితే కడుపులో మంట వస్తుంది. జీలకర్రను వేపి పొడి చేసుకోవాలి. తర్వాత పటికి బెల్లంను కూడా పౌడర్ లాగా చేసుకొని ఈ రెండింటిని చెరొక స్పూన్ తీసుకొని ఒక గ్లాస్ గోరువెచ్చని పాలలో కలిపి తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. దీనిని పరగడుపున ఉదయం పూట తీసుకోవాలను. ఇలా తీసుకుంటే పాలు అనేవి చాలా బాగా ఇంక్రీజ్ అవుతాయి. ఇది ఒక మంచి వంటింటి చిట్కా అండి. ఒక గ్లాస్ పాలలో సరిపడా అన్నం వేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ పటిక బెల్లం పౌడర్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టండి. దీన్ని చాలామంది మధ్యాహ్నం లంచ్ టైంలో ఎక్కువగా తీసుకుంటూ ఉంటారండి. కానీ అలా కాకుండా ఉదయాన్నే పరగడుపున బ్రేక్ఫాస్ట్ టైంలోనే దీన్ని తీసుకున్నట్లయితే పాలు అనేవి ఇంకా ఇంక్రీజ్ అవడానికి ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.